ಹಾಯ್ ಮತ್ತೆ ರೀಗ್ಲಾ ಹಾಯ್ ಪಂದು ಇಂಥ ವೀಡಿಯೋ ನೆನ ಸ್ಟಾರ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ತಂದೆ ಆ ಚೆನ್ನ ಚಾನಲಿಗುಲೂ ಫಸ್ಟ್ ಟೈಮ್ ತುಪಿನಿಂದಂಡ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಲ್ಜೆಡ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ಲ್ಲ ಮಲ್ಪೇ ಅಚ್ಚು ಮಂಜಿ ಲೈಕ್ಲ ಮಲ್ಪ್ಲೇ ಕಮೆಂಟ್ ಮಲ್ಪ್ಲೇ ಶೇರ್ ವಿಡಿಯೋ ಮಲ್ಪಲಿ ವೀಡಿಯೋ ಕಂಟಿನ್ಯೂತದ ಸಪೋರ್ಟ್ಲ ಇನಿ ಯಾನ್ ಏನು ಉಂಡತೆನಿಕ್ಲೆಗ್ ಗೊತ್ತಿಪ್ಪು ಮೊರಾಣಿ ಒಂಜಿ ರೆಸಿಪಿ ಶೇರ್ ಮಲ್ತಿತ್ತೆ ಕೆ ಒಂದಿರ್ತ ಬಿಟ್ರೂಟ್ದ ಹಲ್ವಾ ಬೀಟ್ರೂಟ್ದ ಹಲ್ವ ಮಲ್ತದ್ದು ಆಯ್ತು ಇತ್ತಿನ ಮಿಕ್ಸಿನ ಏನಂತೆ ಗೆದ್ದಿದ್ದಿತ್ತೆ ಪಂಡ ಲಾಸ್ಟ್ ಲಾಸ್ಟಿಗೆ ಐತ ಜ್ಯೂಸ್ ಗೆತ್ತದ ಬಾಕ್ ಹೊರಗಿದಿನ ದಿತ್ತೇನು ಅನಿ ಬಂದಿತ್ತು ಕಸದಿಂದ ರಸ ಪಂಡ ವೇಸ್ಟ್ ಆಪಿನೆಟ್ಲ ಒಂಜಿ ರೆಸಿಪಿ ಮಲ್ತ್ ತೋಚಾವೆ ಪಂದ್ ಚಾ ಅವ ರೆಸಿಪಿ ಒಂಜಿ ರೆಸಿಪಿ ಅತ್ತೆ ಇಟ್ಟು ರೆಡ್ ರೆಸಿಪಿ ಮಲ್ತು ತೋಚಾವೆ ಪೂರ ಮಲ್ತೆ ಎಂಚ ಮಲ್ತೆ ಪಂದ್ ಅಂದರೆ ವೀಡನ್ ಕಂಟಿನ್ಯೂ ತುಳೆ ಗೊತ್ತಾ ಪಣ ಫಸ್ಟ್ ಫಸ್ಟಿಗೆನು ರೆಡ್ ಮಲ್ಲ ಸೈಜ್ ಆಲೂ ಬೇಯ್ ಪದೈತೆ ಬಟಾಟೆನ ಬೇಯ್ ಪದೈತೆ ಅವೇನು ಒಂಜಿ ಬೌಲು ಸ್ಮ್ಯಾಶ್ ಮಲ್ತದ್ದು ಪಾಡೊಂದುಲ್ಲೆ ஐத்தே அவு பாட் தவக்கா ஏன்னு பண்ணி அல்வாது தீத்தினா விட்டு ஊடா உந்தேன் மிக பாடந்துள்ளேன ஐட்டு பக்க ஒஞ்சி ஸ்பூன் தாத்து ஏன் ஆம்ச்சூர் பவுடர் பக்காஞ்சு அருது ஸ்பூன் தாத்து ஷாட் மசாலா பாட ஒன்று எட்டு டேஸ்ட் ஆக்கண்டு சுண்டி வந்து கட் மாடொந்தில்லே பக்க காய் முஞ்சி பாடே ಒಂದೊಂತೆ ಸ್ಪೈಸಿ ಟೇಸ್ಟ್ ಇತ್ತಲ್ಲೇ ಶೋಕ್ ಹಾಕ್ಕೊಂಡು ಸ್ವೀಟ್ ಆ್ಯಂಡ್ ಸ್ಪೈಸಿ ಇಪ್ಪುಂಡು ಅಂಚಾದ ಪಕ್ಕವಂತೆ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಕಟ್ ಮಾಡಿ ಏನು ಪಕ್ಕಾನಕ್ಕೆ ರುಚಿಗೆ ಇದ್ದುಬೋಡು ಅದು ಉಪ್ಪು ಏನು ಕಾಯಿ ಮುಂಚಿ ಪಾಡಿದೆ ಅಂಚನೆ ಅಂಚರು ಮುಂಚಿದ ಪುಡಿಲ್ಲ ಪಾಡೊಂದುಲ್ಲೆ ಒಂದು ಪಾಂಡಲ ಟೇಸ್ಟ್ ಶೋಕ್ ಹಾಕೊಂಡು ಬಂದು ఓకే బజ్జీ పాడొందు మాత్రం ఏ బజ్జిల్ ముదిన బజ్జీ నిగులు ఇంజనె నార్మల్ బజ్జిల్ పాడు ఇంజా మురేదిన ఐతండ్రెన్ కాండె చాకు మల్దిన ఇతర అవేను పాడినీ దయక్ పండితే అలా వేస్ట్ అవరే బల్ అతి బజ్జీల్ పండ ఎడ్డు టీ స్పర్ పూ అకోస్కర బైండింగ్ హాపం ఒట్టదు ఏను బజ్జీ పాడు కాండె చాక మల్దిన ఇతీ బాకే అరితిట్టు ఉంచు రెడ్ స్పూన్ దరితి ఇట్టు పాడి అని నీగులు ఇంచే నార్మల్ బజ్జ నిడోన సరి మిక్స్ మల్పుగా పూరా వస్తుక్స్ సరి ఇల్త మిక్స్ అది రెడీ అండ్ బీట్రూట్ దా కలర్ ఎత్ ఇతే బండ్లే నమక్ ఓ షేప్ బోర్డు ఆ షేప్ శేప్ హార్డ్ షేప్ మల్తలే నార్మల్ రౌండ్ శేప్డ్ల మల్పుల్లి ఒ చపాతీద లెక్క స్ప్రెడ్ మల్తుల ఎంచేప్ తిప్పుకోని షేప్ ఓరణి దిప్పార హు ఇచ్చిన అన్నె చైట్ పాడెల మల్పోలేక సులబాపు అంచా డ్రై తూలే మాల్తూలే తువనగా కలర్ఫుల్ అది ఏ షోక్ తోచండు ఊలనమ్మా కలర్ ఆడ్ మ్యాచురల్ కలర్డ్ ఆ తిన కట్లెట్ ఉంది మస్తు షోక్ హాకుండు టేస్ట్ సూపర్ ఇప్పుడు డీప్ ఫ్రైలా మలిపోి విశాల ఫ్రైలా మలిపోి కలెరక్తులు ఈసీ అది ఇంచె బర్పండు ఏ ప్లేట్ హిప్పే మస్త్ టేస్ట్ ఇక్కడు ఎన్న పండైతి ఆమ్చూరు పౌడరి చంద బ చాట్ మసాలా పడుతాలింబె పులి రసా పడలే అవుల శోక్ హాకుండు రెడ్ మైతే అండ్ చాలా ఇంచె ఎడమ పీస్ మల్త తగ్గ నెట్టు కుడుంజి రెసిపీ మల్తూ తోచవే పండుతాయి అండ్ చదు ఈ ఇయ ఉండు బకాయకులు ఇప్పుళ్ళ జనా కమ్మి అయితే అండ్ చదువు ఈత ఇయ ఉండు ముజు జనాోస్కర అనుమల్తీని మస్తు పొర్లు తోచుండు కలర్ఫుల్ అది తోచుండూ వరకుల షేప్లో మస్తు హార్డ్ షేపుడు మల్దే బెది బెత్తి షేపుళ్ళ మల్పూలి ఇట్లా మల్పారా బి పందిచ్చి పెంచెల మల్పూలి అంచెం రవట్టు డిప్ మల్తుంది శలో ఫ్రై ఇచ్చే డీప్ ఫ్రై మలిపొడు ಸಾಫ್ಟ್ ಹಿಪ್ ಕುಂಡತ್ತೆ ಶೇಪ್ ಔಟ್ ಆರೆ ಬಲ್ಲಿ ಬಂದು ನಿಧಾನೋಡು ಒಂಚೂರು ಕಡಿಗೆ ಕುಡಿಗಡೆ ಸ್ಪ್ರೆಡ್ ಮಲ್ಬಿಡು ಅಂಚ ಪೂರ ಏನು ಕಟ್ಲಿಟನ್ನು ರವಾಕ್ ಡಿಪ್ ಮಲ್ತದ್ದು ದೀತೆ ಹಿಂಚಿಡು ಪ್ಯಾನಿಗೆ ಒಂದು ಎಣ್ಣೆ ಪಾಡಿದೆ ഒന്ന എണ്ണ പാടോ ഫ്രൈ മൽക്കൊള്ളി ജാസ്തി എണ്ണ തീ ഡീ ഫ്രൈല്ലാം മൽക്കൊള്ളി ഒന്നിനെ പാഡ് ച മീഡിയം ഗ്യാ മീഡിയം ഫ്ലേമേ ഒന്നെണ്ണ ഫ്രൈ മാല്ലേ ടൻ മല പാഡ మా షోక్ టేస్ట్ మాత్ర భారీ సూపర్ బర్కొండ బజీలు మురేదినట్టు బెల్ల జాస్తి ఇది జాను బెల్ల ఊట బెల్ మురేది తిని మురీత్తినీ నేను పండిట బా బీట్రూట్ల స్వీట్ ఇప్పుడు స్వీట్ బాక్ ఆరోగ్య ఇత్ బడు ముంచిత పొడి పుడి పాడే అంచ స్వీట్ హాపందే నోడ్చి శోక్ హాకుండు ఈ పలా బజీల్ ఒరది సుమారు రెసిపీ శేర్ మే అప్ప మూలి బందంచగజ్జ ఇద బజ్జీ అప్ప మాల పొలి బందచి రెసిపిన నిర్మదేను చూలే నిక్లు చా కాయి రెడీ హోంజె ప్లేట్ శోక్ టేస్ట్ సూపర్ ఇప్పుడు గ్రీన్ చట్నీ దొట్టు శోక్ ఆపండు టొమాటో కెచప్ దొడ్డు శోక్ ఆపండు తినేకి వరీ దినే ఫ్రై మల్తన్వే గ్యాస్ ద ఫ్లేమ్ మాత్రం ఉండతే మీడియం స్లో ఇది ఫ్రై మండ బీగా కరంట్ ఉండు అయిస్కర ఇతే అన్న టొమేటో కెచప్ దొట్టూ నేను సార్ మల్పును మస్త్ షోక్కున్న మస్త్ షో టేస్ట్ హాకుండు నీకున్న ఖండి ట్రై మూలే బా ఉంచీ నెడ్డ డిష్లో ఉంటు హెల్దీ అదిలో ఉండు తూవర కిలో మస్త్ పొర్లులో తూచం చందు ఇష్ట అండ్జీ లైక్ మొపరే మాత్రం అదే పొడిచి పూల

పరోటా మల్పుగా బే అంచే ఒట్ పడదు నెలదే ఫస్ట్ స్టఫ్ మల్పొడు తుంబు తిన ఫిల్లింగ్ జింజాగా ఆలు బిట్ పరాటా పండి மசி ரெசிப்பி இதெல்லாம் மஸ்த் பங்கால இச்சி இன்னும் கிலோக்கு எண்ணெயது இட் அந்தாண்ட இன்ச்செல்லாம் ட்ரை மாலவரை டீப் ஃப்ரெ ஷாலோ ஃபிரை எண்ணெய் பர்ச்சி அஞ்சு ஐ தினக்கு இன்ச்சா ட்ரெய மா தூவலி மஸ்த் ஷோக்காது சாஃப்டு ரெடி ஆக்கொண்டு தினக்கொஞ்சூரு இட்டு தாகத்தாகாட்டும் ஸ்பிரெட் அது பிதி பத்தண்டெல்லாம் மல்லிச்சி இதெல்லாம் தந்திரிச்சி స్లోలి ఇలాటోడు ఉడిగడ స్ప్రెడ్ ఆపుడు స్ప్రెడ్ ఆ చూరు హిట్ పడుతుంది సైడ్ మండు మస్తు షోక్ టేస్ట్ హండు ఖార ఇప్పుడు స్వీట్గా స్వీట్ లెక్క చూచూరు ఇప్పుడు జాస్తి స్వీట్ ఆపుజుందు ఖారండు

வெச்சவக்கு மீடியம் ஃப்ளேம் தீது ரெட் சைடுட்ல ஃபிரை மல்போடு ஆலூட்ரு பராட்ட மஸ்து ஷோக்கு ஆப்போண்டு மொத்த பட்டர் திண்ட பட்டர் பாடலி நெய் அண்ட நெய் பாடலி எண்ணெய் அண்டை எண்ணெட் தினோண்டு எம்ச்சிச்சூரு நெய் பாடந்துள்ளே அஞ்சு நீ ரெடு சைட்னா ஷோக்கு மை மலப்பிடு இத்தூட டன் மந்த் பாடுகின்னு ஒன்ச்சி சைடு காயத்தில் பாரி ஷூக் அது நிடித்து ஜாஸ்தி காயறே பள்ளி நெக்லா சூர் நெய் பாடுகா சைடுல சூப் ஹெல் அஞ்சி ரெசிபி ஆண்டு பீட்ரூட் பக்கா பட்டேட்டோதா பரோட்டா சவுந்த ரெடி அண்ட் நான் ஒரு ரீத்தினே இன்னும் மலப்புக வீடியோ நிக்கல்க்கு இஷ்ட அண்டா லைக் மலிப்பா மாத்திரம் மதிப்போடுச்சி நான் சின்ன சப்ஸ்கிரைப் மலப்பந்த தூந்துடல இருந்தாண்டா சப்போர்ட்ல மலப்பிலே ஐநாத் வீடியோனு ஷேர்ல மலப்பிலே பந்து நான் இனித்த வீடியோனு இடிக எண் மலப்பட தும்பு இந்த இன்ச்சாத்திண்டு இன் தோச்சு சாஃப்டு இன்ச்சாத்தின் வீடியோ நான் இட் எண் மல் வந்து Okay. Bye.